అందరికీ నమస్కారం అండి. జూన్ 4న రాత్రి 9 గంటలకు ఏపీలో ఎన్నికల తుది ఫలితాలు విడుదల. సీఈఓ ముఖేష్ కుమార్ మీనా. జూన్ 4న ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించేందుకు అవసరమైన అన్ని ప్రధాన ఏర్పాట్లు పూర్తి చేశామని, జూన్ 4 అంటే అదే రోజు రాత్రి 9 గంటలకు తుది ఫలితాలను ప్రకటిస్తామని సీఈఓ ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. న్యూఢిల్లీ నిర్వచన్ భవన్ నుండి senior deputy election commissioner Nitesh Vyas బుధవారం నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో ముఖేష్ ఈ విషయం చెప్పారు. రాష్ట్రంలో ఓట్ల లెక్కింపు, నియోజకవర్గాల్లో పనిచేస్తున్న ఏర్పాట్లపై నితేష్ వ్యాస్ ఆరా తీశారు. ఫలితాల ప్రకటనకు అనుసరిస్తున్న ప్రణాళికాబద్ధమైన చర్యలను, బందోబస్తు ఏర్పాట్లను ఇక్కడి ఎన్నికల అధికారులు నివేదించారు. రాష్ట్రంలో మొత్తం 175 శాసనసభ నియోజకవర్గాల్లో 111 నియోజకవర్గాల్లో 22 రౌండ్లలోపు, 61 నియోజకవర్గాల్లో 21 నుంచి 24 రౌండ్లలోపు, మిగిలిన 3 నియోజకవర్గాల్లో 25 రౌండ్లకు పైగా ఓట్ల లెక్కింపు కార్యక్రమం జరిగేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు. 111 నియోజకవర్గాల్లో మధ్యాహ్నం 2 గంటలలోపు, 61 నియోజకవర్గాల్లో సాయంత్రం 4 గంటలలోపు, మిగిలిన 3 నియోజకవర్గాల్లో సాయంత్రం 6 గంటలలోపు ఓట్ల లెక్కింపు పూర్తవుతుందని, మొత్తంగా రాత్రి 9 గంటలకు ఫైనల్ రిజల్ట్స్ ఇస్తామని, కాగా ఓట్ల లెక్కింపు కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా ఎస్పీలు, సిపిలను అప్రమత్తం చేశామని additional DG state police nodal officer S Bagirao తెలిపారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో అడిషనల్ సీఈఓ హరీందర్ ప్రసాద్, జిల్లా ఎన్నికల అధికారులు, పోలీస్ కమిషనర్లు, ఎస్పీలు పాల్గొన్నారు.